Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కమ్యూటేషన్ పై సుప్రీం కోర్టు తీర్పు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో నలభై శాతం వరకు పదవి విరమణ సమయంలో ఒకేసారి చెల్లించే లేదా మార్చుకునే అవకాశం ఉంది. ఉద్యోగికి పదవి విరమణ తర్వాత వెంటనే లేదా తర్వాత కూడా ఒకేసారి మొత్తం అవసరమైతే ఈ సౌకర్యాన్ని ఉపయోగించవచ్చు. ఒక ఉద్యోగి కమ్యూటేషన్ ఎంచుకున్నప్పుడు అతను లేదా ఆమె నెలవారీ పెన్షన్ కమ్యూటేట్ చేయబడిన భాగం ద్వారా తగ్గించబడుతుంది. అయితే పెన్షన్లో కమ్యూటేట్ చేయబడిన భాగం పదిహేను సంవత్సరాల తర్వాత పునరుద్ధరించబడుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పన్నెండు సంవత్సరాల తర్వాత కమ్యూటేట్ పెన్షన్ను పునరుద్ధరించాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ డిమాండ్ నెరవేరలేదు. ఎందుకు? ఎందుకంటే గత రెండు వేతన కమిషన్లు పెన్షన్ కమ్యూటేషన్ కోసం ఉన్న నియమాలను మార్చాల్సిన అవసరం లేదని భావించాయి. పాత తీర్పులో సుప్రీంకోర్టు కూడా పదిహేను సంవత్సరాల తర్వాత మాత్రమే కమ్యూటేట్ పెన్షన్ను పునరుద్ధరించడానికి అనుమతించింది. ప్రస్తుతం ఉన్న డిమాండ్ల ప్రకారం చూస్తే ఎనిమిదవ వేతన సంఘం ఇంకా ఏర్పాటు చేయబడి దాని పని ప్రారంభించినప్పటికీ పన్నెండు సంవత్సరాల తర్వాత కమ్యూటేట్ పెన్షన్ను పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ప్రతినిధుల నుండి డిమాండ్లు ఉన్నాయి. National Council of Joint Consultative Machinery సిబ్బంది పక్షం పన్నెండు సంవత్సరాల తర్వాత కమ్యూటేట్ పెన్షన్ను పునరుద్ధరించడాన్ని ఎనిమిదవ వేతన సంఘం యొక్క నిబంధనల్లో ఒకటిగా చేర్చాలని సూచించింది.